ప్రతి ఏటా ఆషాఢ పౌర్ణమి రోజు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ సన్నిధిలో అధికారులు, అర్చకులు, గిరిజన పెద్దలు dammakka seva yatra నిర్వహించడం ఆనవాయితీ. దీనిలో భాగంగా గురువారం దేవస్థానం అధికారులు, గిరిజన పెద్దలు దమ్మక్క విగ్రహానికి పూలమాలలు వేసి సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా గిరిజన మహిళలు, పురుషులు వస్త్రధారణతో దమ్మక్క చిత్రపటాన్ని తీసుకుని అర్చకుల వేద మంత్రోచ్చరణల నడుమ భద్రాచలం వీధులు, ఆలయ పరిసరాల్లో గిరి ప్రదక్షిణ చేశారు. భక్తి ప్రవక్తులతో రామయ్యకు సేకరించిన పూలు, పండ్లు సమర్పణ చేసి తదితర ఘట్టాలతో భద్రగిరిలో ఆలయ అధికారులు, అర్చకులు, గిరిజన పెద్దలు భక్తులతో భద్రాచలం పురవీధులలో రామనామస్మరణతో dammakka seva yatra ఘనంగా నిర్వహించడం జరిగింది.
మా ఇటు వెళ్ళండి, ఇటు ఇటు మా ఇటు.
ఇది కూడా ముందు పెట్టండి, ముందు పెడితే దండాన్ని కొంచెం ముందు పెడితే ఇటు
ఆ? ఏమండి ఇదే ఇది రాదు.
సో స్వామివారి
దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః.
పొద్దుగాల.
మంగళవాద్యం.
జై శ్రీరామ్.
శుభ్రండికి బండి కొట్టవయ్యా.
ఏం?
ఒకసారి ఆర్తి.